అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ telangana ఉద్యమకారులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ telangana ప్రాంతీయ ఉద్యమ సమితి, telangana ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజా భవన్కి అయితే వచ్చి ఇక్కడ వాళ్ళ గోడును ఈ ప్రభుత్వానికి విన్నవించారు. చిన్నారెడ్డిని కలిశారు. ఒకసారి వాళ్ళ మాటల్లోని ఏం మాట్లాడాలి ఏంది అని అడిగి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న. గుండా యాదగిరి గారు ఇక్కడ telangana ఉద్యమంలో కీలకంగా పనిచేశారు. ఢిల్లీకి సైకిల్ మీద పోయినరు. అంటే చెప్పండి అన్న, మీరు ఢిల్లీకి సైకిల్ మీద పోయినరు, ఇప్పుడు మీ సమస్యలు ఎట్లా పరిష్కరిస్తామని ప్రభుత్వం మీకు ఏమైనా హామీ ఇచ్చిందా?
హామీ అంటే ఎలక్షన్లోనే చెప్పారు. ప్రజాపాలన ఏదైతే ప్రచారం జరుగుతున్నప్పుడే పబ్లిక్లనే సోనియా గాంధీతోని రాహుల్ గాంధీతోని చెప్పించారు. మరి మేనిఫెస్టోలో పెట్టినప్పుడు మరి ఇప్పటి వరకు 18 నెలలే మరి ప్రజాపాలనలో కూడా పెట్టారు, అందరు రాశారు కూడా ప్రజా పోరాటం చేసిన వాళ్ళు. కానీ 18 నెలల నుంచి గుర్తిస్తలేడు. కాబట్టి ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఎంపీటీసీ, జెడ్పీసీ, గ్రామ పంచాయతీలు, మున్సిపల్ మినిస్టర్ అయ్యే లోపే ఈ యొక్క telangana పోరాటం చేసిన వాళ్ళకందరికీ గుర్తించి 250 గజాలు ఏదైతే చెప్పారో 250 గజాలు 10-25 లక్షలు పింఛను ఇవ్వాలని చెప్పి మా యొక్క డిమాండ్. ఈరోజు దాని గురించే చిన్నారెడ్డి గారికి మెమోరాండం ఇచ్చాం, సీఎంకి ఇవ్వమని. మరి తొందరగా ఇవ్వకపోతే రేపు రాబోయే ఈ ఎలక్షన్లో ఏదైతే బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ గెలవకుండా అందరం జేసీ తరపు నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరూ telangana పోరాటం చేసిన వ్యక్తులు ప్రతి ఒక్కరూ నామినేషన్ వేస్తారని చెప్పేసి నేను యొక్క డిమాండ్ చేస్తారని చెప్పి చెప్తున్నాను. కాబట్టి గుర్తు పెట్టుకొని ఈ ఎలక్షన్ లోపే డిక్లేర్ చేయాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
అన్న, మీరు చెప్పండి, ఇప్పుడు ప్రభుత్వం మీకు సమస్య పరిష్కరిస్తున్న నమ్మకం మీకు ఉన్నదా?
అంటే telangana పీపుల్ ఎప్పుడు పోట్లాడలతోనే మొదలైన ఈ ప్రాంతం అన్న, ఎప్పుడు కానీ మనకు ఏ ఆలోచన కానీ ఏ కార్యక్రమం కానీ తీసుకున్నా కూడా ఉద్యమం ముందు కొట్టిన తర్వాతనే పరిష్కారం అవుతుంది ఎప్పుడైనా కూడా. telangana గడ్డకున్న ప్రత్యేకత అది. మనకు హోప్ అంటే హోప్ ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వం పాలన చేసేది వాళ్ళు కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగా, ప్రజాస్వామ్య ప్రజల చేత ఎన్నుకోబడిన పార్టీ కాబట్టి, ప్రభుత్వం కాబట్టి అదే పద్ధతిలో ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి వినియోగించుకోవడానికి ఒక మెమోరాండం ఇవ్వడానికి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఒకసారి గుర్తు చేస్తూ వారికి మరొకసారి తెలియజేస్తూ వారి యొక్క ఇచ్చిన మాట నిలబెట్టుకోమని గుర్తు చేయడం కొరకే వీడికి రావడం జరిగింది 18 నెలలు ఆగిన తర్వాత. ఈ అంతకంటే ఇప్పుడు ఆశావాదులం కాబట్టి ఖచ్చితంగా మనకు ఆశ అనేది ఉంటుంది, ఖచ్చితంగా చేస్తారు అన్న ఆశ ఉంటుంది. కాకపోతే చేయకపోతే మాత్రం ఈ రాబోయే ఎలక్షన్లో, బై ఎలక్షన్స్లో కానీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ ఉద్యమకారుల తడాకా ఏందో ఖచ్చితంగా చూపిస్తాం.
యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి ఉద్యమకారులు ఇక్కడికి వచ్చి ప్రజాభవన్కి వచ్చిండ్రు. ప్రభుత్వం చిన్నారెడ్డి గారిని కలిసి విన్నవించారు. మీ సమస్యలు ఏంటి, అసలు మీరు ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు, సమస్యలు పరిష్కరిస్తున్న నమ్మకం మీకు ఉన్నదా?
సీఎం రేవంత్ రెడ్డి సారు ఉద్యమకారులకు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ఉద్యమకారులకు అంటే ఉద్యమకారులను గుర్తించిండు. ఎందుకంటే ఉద్యమకారులు ఇంతమంది ఉంటారని మన సారు కొద్ది పెద్ద మనుషులు గుర్తించిర్రు. 250 గజాల ఆ స్థలం ఇస్తానని చెప్పారు, 30,000 పింఛన్ ఇస్తానని మేనిఫెస్టో. ఇంట్లో ఉద్యమం చేసిన వాళ్ళు పెద్ద అగ్రకుల వాళ్ళు ఎవరు లేరు, తక్కువ ఉన్నారు. ఎందుకంటే ఇంట్లో చేసిన వాళ్ళు బడుగు బలహీన వర్గాల మాత్రమే. వాళ్ళు మరి 2001 నుంచి ఉద్యమం చేసిర్రు, అన్ని వంట ఓర్పు చాలా కార్యక్రమాలు చేసిర్రు. వాళ్ళందరికీ న్యాయం చేయాలని ప్రభుత్వం కోరుతున్నాము. ఒకవేళ మీరు న్యాయమే చేయకపోతే మరి రేపు వచ్చేది స్థానిక సంస్థ ఎన్నికలు. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి మీరు ఓటమి పాలవుతారు. కాబట్టి దయచేసి మాకున్న పెద్ద పెద్ద డిమాండ్లు ఏం కావు. మీరు తలుచుకుంటే దాన్ని ఒక సంవత్సరం చేయొచ్చు, ఒక 6 నెలలు కూడా మీరు చేయొచ్చు. మరి ఆ డిమాండ్ పరిష్కరించాలని ఈరోజు సారు ఇంకా ప్రజాభవనం చిన్నారెడ్డి సార్ దగ్గరకు వచ్చినాము. చిన్నారెడ్డి స్పందించి మీ యొక్క సమస్యలను వేరే శాఖలకు నేను బదలాయించి మీకు తగిన న్యాయం చేస్తామని సార్ చెప్పిండు. మరి ఒక 15 నిమిషాలు మీరు నేను మాట్లాడతాను చెప్పిండు. ఆ మాట్లాడిన తర్వాత మీకు అది ఏ శాఖకు నేను బదలాయిస్తాను చెప్పడం జరుగుతుంది. మా సారు మాకు మంచిగా స్పందించిండు.
నమ్మకం ఉందా మీకు?
నమ్మకం ఉంది.
సమస్య పరిష్కారం
ఎందుకంటే ఇది పెద్ద సమస్యలు కావు. ఇవి సార్ తలుచుకుంటే, సీఎం తలుచుకుంటే పెద్ద సమస్య కాదు. 250 గజాలు పెద్ద సమస్య కాదు, 30,000 పెంచి పెద్ద సమస్య కాదు. మిగతా డిమాండ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా దశల వారీగా పరిష్కారం చేయాలని. ముఖ్యమైన డిమాండ్స్ ఏంటంటే 250 గజాల ప్లాటు, 30,000 పింఛను ఇస్తే మనం ఉద్యమకారులకు న్యాయం చేసినట్టయితే. కాబట్టి దయచేసి సీఎం సార్ని మరి ఆయన మంచి మనసుతోటి మరి ఈ యొక్క డిమాండ్స్లను మరి పరిష్కరించాలని కోరుతున్నాము.
మీరు చెప్పండి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు టీయూజేసీ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లాల నుండి ఉద్యమకారులు ముఖ్యమంత్రి వర్యులు మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా ఆ డిమాండ్ల గురించి 250 గజాల స్థలము, 30,000 పెన్షన్ గురించి మేము ఉద్యమకారులను తరలి రావడం జరిగింది. చెన్నారెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సంబంధించిన అధికారులతో మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు సరే ఇంతవరకు ఇంతమందితోటి మేము ఇంత పెద్ద ఎత్తున లోపలికి రానియడం మంచి గౌరవంగానే ఉన్నది. మాకు కూడా గౌరవంగానే మాకు ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చిన్న ఉపన్యాసం ముగించాను.